అభయ టీవీ వీక్షకులకు స్వాగతం.
పదహారవ వార్డు వైసీపీ పార్టీ కాళియా సత్యంపై దాడి చేసినట్లుగా సమాచారం. అయితే వివరాలకు వెళ్తే తెనాలిపట్నం పదహారవ వార్డు ఎక్స్ కౌన్సిలర్ ప్రస్తుత వైసీపీ పార్టీ నాయకుడు కాళిదాసు విజయ సత్యంపై మంగళవారం ఉదయం తెనాలి ప్రధాన సెంటర్లోని పెమ్మసాని థియేటర్ వద్ద ఉన్న జాహ్నవి హోటల్ వద్ద అదే వార్డుకు చెందిన అబ్దుల్లా కత్తితో దాడికి పాల్పడి పరారైనట్టుగా సమాచారం. దీంతో సత్వరమే సత్యంను చికిత్స కోసం తెనాలి గవర్నమెంట్ హాస్పిటల్కు తరలించి చికిత్స అందించడంతో డాక్టర్లు ప్రాణభయం లేదని చెప్పడంతో అక్కడ వారందరూ ఊపిరి పీల్చుకున్నారు. వీరిద్దరూ పూర్వపు మిత్రులే అని, అబ్దుల్లా బియ్యం డీలర్గా ఉన్నప్పటి నుంచి వీరి మధ్య వైరం ప్రబలిందని తెనాలి పోలీసు వారు తెలిపారు. కేసు నమోదు చేసి రెండు టీములతో అబ్దుల్లా కోసం గాలిస్తున్నామని, త్వరలో అతన్ని పట్టుకుంటామని పోలీసులు తెలియజేశారు.
తమ్ముడు పద్నాలుగులో మేము టీడీపీ తరఫున గెలిచాం, పంతొమ్మిదిలో వైసీపీ తరఫున ఓడిపోయాం. మా వార్డు రేషన్ డీలరు అబ్దుల్లా, మరి వాడికి ఎందుకు వచ్చిందో కక్ష. ఆ రోజు మేము ప్రపోజ్ చేయబట్టే రాజాగారు వాడికి డీలర్షిప్ ఇచ్చాడు. మరి ఎందుకు వచ్చిందో కక్ష నాకు అర్థం కాలేదు. పొద్దున్న కాఫీ తాగి నేను పోలవాసు వాడు అటు పోయాడు, వాసు నేను ఇటు పోయాను. వెనక నుంచి వచ్చి అది కత్తి రెండు వైపులా ఓపెన్ చేసి ఉంది. మొత్తం తొమ్మిది చోట్ల పది చోట్ల స్వైపింగ్ జరిగింది అన్నారు డాక్టర్ గారు. నాకు ఐడియా లేదు. ఇప్పుడు గవర్నమెంట్ మారినప్పుడల్లా ఖర్చులు మార్చుకుంటూ వెళ్తే నాయకులు నాయకులుగానే ఉంటారు, కార్యకర్తలు కార్యకర్తలు కుటుంబాలు నాశనం అయిపోతాయి. అది మరి ఎందుకు చేశాడో వాడు తెలుసుకోవాలి. మేము కూడా కక్షపూరితంగా చేసేటట్టయితే ఐదు సంవత్సరాల్లో చాలా జరిగాయి. మరి వాళ్ళు అర్థం చేసుకోవాలి. ప్రభుత్వం మారినప్పుడల్లా నాయకులు బాగానే ఉంటారు, చేయించే వాళ్ళు బాగానే ఉంటారు, చేసేవాళ్ళే కార్యకర్తలు నాయకులు, చోట నాయకులు బలైపోతారు. అబ్దుల్లా గారు మరి ఎందుకు చేశాడో వాడికే తెలియాలి. నేను కాకూడదు అనుకుంటే మా ఎమ్మెల్యే గారితో చెప్పి ఆ రేషన్ డిపో ఎప్పుడో తీపించాను. ఆ రేషన్ డిపోలో అన్నీ అవకతవకలే, ఇప్పటికీ స్టాక్ లేదు వాడి దగ్గర. మరి ఎందుకు వాడికి చేయాల్సి వచ్చిందో చేశాను. నేను చెబుతుంది ఒకటే, ప్రభుత్వాలు మారుతుంటాయి, ఉదయం సాయంత్రం, సాయంత్రం ఉదయం లాగా. నాయకులు బాగానే ఉంటారు, కార్యకర్తలు అర్థం చేసుకోవాలి. నేను ఆల్రెడీ సెటిల్డ్, నేను చచ్చిపోయినా నా పిల్లలు బాగానే ఉన్నారు, సెటిల్ అయిపోయారు. మరి అబ్దుల్లా గారు ఎందుకు చేశాడు? పెళ్లి కావాల్సిన పిల్ల ఉంది, ఇంకా చదువుకుంటున్న కొడుకులు ఉన్నాడు. వాళ్ళు అర్థం చేసుకోవాలి. అది మనం మన కుటుంబాలు నాశనం అయిపోతాయి.
ఏమన్నా గొడవలు అయినాయా మీకు?
మొన్న మూడు రోజుల క్రితం వచ్చి పొడుస్తాను అది ఇదని అన్నాడు. ఎమ్మడి పడితే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు. అది వెనక నుంచి వచ్చి పొడవడం జరిగింది జాహని హోటల్ దగ్గర. ముందు నుంచి అయితే జరిగేది కాదు.
బెదిరించినప్పుడు మరి పోలీసు వాళ్ళకి ఏమైనా చెప్పారా లేకపోతే
చెప్పాను, కానీ ఏదో ఆకతాయితనంగా మేమే వద్దన్నాం. మళ్ళీ ఎందులే వాడందరూ వాడు తెలుసుకుంటాడని. నేను చెప్పేది ఒకటేనండి, ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి. ఒకసారి ఒక వార్డులో ఉండేవాళ్ళం మనం. రేపు నేను ఖర్చు కట్టుకుని నేను తిరగబడితే నా కుటుంబం, నువ్వు తిరగబడితే నీ కుటుంబం. నాయకులు ప్రభుత్వాలు బాగుంటారు. మీరు అర్థం అర్థం చేసుకోండి.
మీరిద్దరు కలిసే మాట్లాడుకుంటున్నారా లేకపోతే ఎట్లా?
లేదా మాటలు. Thank you thank you.
Thank you thank you.
ఈరోజు తెనాలి పట్టణంలో వైఎస్ఆర్ పార్టీ మాజీ కౌన్సిలర్ కాళిదాస్ సత్యంపై మార్నింగ్ వాకింగ్ చేసి తెనాలి పట్టణానికి నడుబొడ్డైన గాంధీ చౌక్లో, అంటే బోస్ రోడ్లోని రామకృష్ణ థియేటర్ దగ్గర అతనిపై హత్యాయత్నాన్ని సుమారు మార్నింగ్ ఎనిమిదిన్నర నుంచి తొమ్మిది గంటల లోపు అందరూ చూస్తుండగా హత్యాయత్నం చేయటం తెనాలి ప్రజలందరూ ఈరోజు గమనించారు. సహజంగా రాజకీయాల్లో ఎలక్షన్స్ జరిగినప్పుడు ఓ పార్టీ గెలవటం, ఓ పార్టీ ఓడిపోవటం రాజకీయాల్లో జరిగింది. అయితే ఈ ఎలక్షన్స్లో వైఎస్ఆర్ పార్టీ ఓడిపోయినాక, కూటమి గెలిచినాక రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ పార్టీ శ్రేణులపై, ప్రభుత్వ ఆస్తులపైన దౌర్జన్యాలు, అలాగే ప్రభుత్వ ఆస్తుల్ని నష్టపరచటం ఏ రకంగా జరుగుతుందో మనందరం చూస్తాం. తెనాలిలో ఎప్పుడూ లేని చరిత్రని ఈరోజు తీసుకొచ్చారు. నేను గత ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నా.
ఇదే ఐదు సంవత్సరాల క్రితం వైఎస్ఆర్ పార్టీ నేను గెలిచినప్పుడు నాకు రాష్ట్రం సంగతి అనవసరం, ఈ తెనాలి నియోజకవర్గంలో ఎక్కడా కూడా ఒక్క చిన్న ఇన్సిడెంట్ జరగకుండా చూసిన శాసనసభ్యుడిని, మాజీ శాసనసభ్యుడిని. ఐదు సంవత్సరాల్లో ఎక్కడా కూడా ప్రభుత్వ ఆస్తుల్ని నష్టం చేయటం కానీ, తెలుగుదేశం పార్టీ బోర్డుల్ని నష్టంపరచడం కానీ నా ఐదు సంవత్సరాల టైంలో ఎక్కడా జరగదు. కానీ ఈరోజు ఏం జరుగుతుంది? ఆఖరికి తెనాలిలో వ్యక్తులని, వైఎస్ఆర్ పార్టీ కౌన్సిలర్స్ని, నాయకుల్ని చంపటానికి కూడా బరి తెగింపు చర్యలు చేస్తూ ఉన్నారంటే దీన్ని ఎవరు బాధ్యులు? ఎవరు బాధ్యులు? ఈరోజు మార్నింగ్ తొమ్మిదింటికి తెనాలి నడిబొడ్డున జరిగిన ఈ కత్తిపోట్లు ఈరోజు శాసనసభ్యుడిగా ఉన్న మనోహర్ గారు ఆయనకి తెలిసి జరుగుతున్నాయో తెలియకుండా జరుగుతున్నాయా, ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేయటం కానీ, శిలాఫలకాలు పాలగొట్టడం కానీ, అలాగే ఈరోజు హత్యాయత్నం, మరి ఎవరు కంట్రోల్ చేయాలా? ఎవరు కంట్రోల్ చేయాలా? ఏంటి ఈ రకమైన దౌర్జన్యాలు? ఎవరిని బెదిరించాలని వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఏమైనా చేసామా? పార్టీ ఓడిపోయింది, కేడర్ మొత్తం బాధపడతా ఉంది. నేను కూడా ఈ వారం రోజులు కరెక్ట్గా ఇదే రోజు పోయిన మంగళవారం రిజల్ట్ కరెక్ట్గా మంగళవారానికి ఇదే రోజు వైఎస్ఆర్ పార్టీ మాజీ కౌన్సిలర్పై హత్యాయత్నం. ఈ మధ్యలో ఆరు రోజులు తెనాలిలో ఏ రకంగా ధ్వంసం చేశారో అందరూ చూస్తానే ఉన్నారు. నేను కూడా పార్టీ శ్రేణులు ప్రభుత్వ ఆస్తుల్ని ధ్వంసం చేస్తున్నా, ప్రభుత్వ ఆస్తుల్ని ధ్వంసం చేస్తున్నా, అభివృద్ధి కార్యక్రమాల్లో చేసిన అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా చేసిన సచివాలయ బోర్డులు, సచివాలయ ప్రాంగణాలు, పార్కులు ఇలాంటి వాటిని ధ్వంసం చేసిన ఇలాంటి ఇన్సిడెంట్స్ నాయకులకి తెలిసి కానీ తెలియక కానీ ఏ పార్టీలో అయినా కింద స్థాయి కేడరు ఆవేశంగా జరుపుతూ ఉంటారులే, సమన్వయంతో వ్యవహరించండి అని చెప్పి నేను వైఎస్ఆర్ పార్టీ శ్రేణులకు చెప్పాను.
కానీ ఈరోజు అది హత్యలు చేసేదాకా తెనాలిలో వచ్చిన పరిస్థితులంటే దీన్ని ఏ రకంగా తీసుకెళ్తున్నారు అనేది ప్రజలందరినీ కూడా గమనించమని కోరుతా ఉన్నాను. మరి ముఖ్యంగా సోషల్ మీడియా వాళ్ళని భయపెడతాం, సోషల్ మీడియాలో పోస్టులు పెడతాం, రెచ్చగొట్టే విధంగా చేయటం, ఈ రకమైన చర్యలు ఏ రకమైన రాజకీయానికి ముందుకెళ్తున్నాయి అనేది ఆలోచించాలా. నేను శివకుమార్గా, మాజీ శాసనసభ్యుడిగా, వైఎస్ఆర్ పార్టీ నాయకుడిగా ఈ చర్యని ఖండిస్తూ, అలాగే వీటిని గనక ఆపపోతే డెఫినెట్గా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పి సందర్భంగా మనం చేస్తాం. ఎవడు చేతగాక కూర్చోవాలా, ఎవడు చేతగాక కూర్చోవాలా. రాజకీయాల్లో అధికారం వచ్చినాడికి, అధికారం కోల్పోయిన వాళ్ళకి, ఎమ్మెల్యేలకి, మాజీ ఎమ్మెల్యేలకి తెలియకుండా కింద క్యాడర్ ఎక్కడో చోట ఆవేశాలకు లోనవుతారు. కాబట్టి విశాల దృక్పథంతో, పెద్ద మనసుతో అసాంఘిక శక్తుల్ని ప్రోత్సహించకూడదని చెప్పి ఎవరికాలం సమన్వయంతో ఉంటాము. దీన్ని అలుసుగా, దీన్ని ఇంకో రకంగా తీసుకుంటే డెఫినెట్గా రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ పార్టీ క్యాడర్, యావత్ క్యాడర్ రోడ్డు మీద నిలబడే పరిస్థితి వస్తుంది. ఏంటి అంటున్నది? ఏం జరిగింది? సత్యం ఏమైనా తప్పు చేశాడా? సత్యం ఏమైనా దౌర్జన్యం చేశాడా? ఎవరి మీద కన్నా వెళ్ళాడా? లేదు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఎవరికన్నా మీద కన్నా వెళ్ళామా? వారం రోజుల నుంచి తెనాలిలో అరాచకం చేశాడు. సర్లే, ఈ సహజంగా ఉంటాయిలే చిన్న చిన్న ఇష్యూస్ అని చెప్పి సమన్వయంతో ఉంటా ఉన్నాం. రాజకీయాలు అన్నాక ఇట్లాంటి చిన్నవి ఉంటాయి. గెలిచిన ఎమ్మెల్యేలు కూడా తెలిసి ఉండకపోవచ్చు, నేనైతే తెలిసి ఉండకపోవచ్చు అని అనుకుంటున్నా. ఆయన ఏదో ఎంకరేజ్ చేశాడని నేను చెప్పటం. కానీ ఈ రోజు జరిగిన దాన్ని ఇది గనక అరికట్టకపోతే, మనోహర్ గారికి కూడా చెబుతా ఉన్నా, ఈ రకమైన సంస్కృతిని మీరు చర్యలు తీసుకోకపోతే డెఫినెట్గా రాబోయే రోజుల్లో హింసాత్మక సంఘటనలు పెరుగుతాయని, దీన్ని అరికట్టాల్సిన బాధ్యత కూడా శాసనసభ్యుడిగా మీదేనని చెప్పి. ఎందుకంటే వ్యక్తుల మధ్యన కక్షలు వేరు, రాజకీయ కక్షలు వేరు.
కొన్ని సంఘటనలు రాజకీయ నాయకులకి ప్రమేయం లేకుండా జరుగుతాయి, పార్టీలకు కొనుగుతారు. కానీ ఇవి అలాంటివి కాదు, ఇవి అలాంటివి కాదు. కేవలం గెలిచామన్న అహంకారంతో ఎక్కడో ఏదో జరిగిందని ఇక్కడ కాదు, ఇక్కడ ఏం జరిగింది, గత ఐదు సంవత్సరాల్లో ఏం జరిగింది ఇక్కడ, గత ఐదు సంవత్సరాల్లో నేను శాసనసభ్యుడిగా అన్ని పార్టీలు కానీ తెనాలిలో ఉన్న ప్రజలందరి ఎక్కడ ఏ విధమైన హాని జరగని. అందుకే ఈ చర్యని ఖండిస్తూ ఇమీడియట్గా ఎవరైతే దాడి చేసిన వ్యక్తిని అరెస్ట్ చేసి ప్రభుత్వ ఆస్తుల్ని కాపాడటంలో కానీ అలాగే శాంతి భద్రతల్ని అదుపులో చేయాల్సిన బాధ్యత శాసనసభ్యుడిగా మనోహర్ గారి మీద ఉంది అని చెప్పి చేయవలసిందిగా కోరుతున్నాను. ఈ గనక రిపీట్ అయితే తప్పకుండా దీనికి బదులు కూడా తీసుకుంటామని చెప్పి సందర్భంగా మనం చేస్తాం. అంటే వెనక్కిపోయే ప్రశ్న యావత్ వైఎస్ఆర్ పార్టీ కేడర్ రోడ్డు మీదకి వస్తాం. ఇటువంటి చర్యలకి ఎవరైతే చేస్తున్నారో, ఎవరైతే ప్రోత్సహిస్తున్నారో వాళ్ళందరికీ కూడా గుణపాఠం కూడా చెప్పాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తాం.
ప్రతిరోజు రాత్రి పది గంటలకు వచ్చే మా వార్తా విశేషాలను వీక్షించండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ట్రెండ్ ఫాలో అవ్వదు, ట్రెండ్ సెట్ చేస్తుంది. ఒక్కొక్కసారి రావటం లేట్ అవ్వచ్చేమో కానీ రావటం పక్కా. Don't miss it. This is Abhay T V channel.